ఇక్కడ చూడొచ్చుగా, రుణమాఫీ చేస్తున్నాము, మేము ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ డెడ్ లైన్ దగ్గరకు వచ్చిన నేపథ్యంలో, ఆగస్టు 15 రాబోతా ఉన్న నేపథ్యంలో ఇక ముందుగానే చేయాలి, మా మంత్రి చెప్పిండు, ఈయన చెప్పిండు, ఆయన చెప్పిండు అని చెప్పి ఏదో గొప్పలు చెప్పుకున్నారు. 2 లక్షలు ఏకకాలంలో చేస్తా అన్నోళ్ళు ఇవాళ లక్షలోపు కూడా రుణం కాని పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి ఇదే రుణమాఫీ పైన మనం 8 నెలల నుంచి చూస్తూ ఉన్నాం. ఫస్ట్ ప్రభుత్వం ఏర్పడగానే డిసెంబరు 9 తారీఖు లోపలనే, 9 తారీఖు నాడే మేము ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతాము, మాది రైతుల ప్రభుత్వం అని చెప్పినారు ముఖ్యమంత్రి గారు. మరి ఇప్పటికీ కూడా లక్ష రుణమాఫీ కాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. మొన్ననేదో హడావుడిగా బాంబులు పేల్చుకున్నారు, ప్రచారాలు చేసిర్రు, డప్పులు కొట్టుకున్నారు, ఓ మా ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది, 2 లక్షలు చేస్తుంది అని అన్నారు, ప్రస్తుతం లక్ష చేస్తుంది అన్నారు, తర్వాత విడతల వారీగా 1,50,000 2 లక్షల వరకు కూడా చేస్తుంది అన్నారు. మరి ఇవాళ రుణమాఫీ కానోళ్ళు, లక్షలోపు రుణమాఫీ కానోళ్ళు తెలంగాణ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. అందులో ఒక వార్త చూస్తున్నాం ఇక్కడ, 8 గ్రామాల్లో ఒక్కరికి మాఫీ కాలే, జనగామ జిల్లా చిల్పూరు మండలంలో రుణమాఫీ చిత్రం, బ్యాంకు ఎదుట రైతుల ధర్నా, మాఫీ చేయనంత తప్పేం చేసినామని చెప్పి బ్యాంక్ మేనేజర్ నిలదీస్తున్న కన్నాపూర్ రైతులు అని చెప్పి కూడా. ఇవాళ జనగాం జిల్లా ఒక జనగాం జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో రైతులకి దాదాపు రైతులకు చాలామంది రైతులకి అలా లక్ష రూపాయల రుణం కూడా మాఫీ కావట్లేదు. మరి వీళ్ళందరూ అర్హులు కాదా? వీళ్ళు చేసిన తప్పేంది? మరి ప్రభుత్వం చెప్పింది కదా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తామని చెప్పి, ఎందుకు చేయట్లేదు, మాకు ఎందుకు రుణమాఫీ కావట్లేదు అని చెప్పి కూడా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి బ్యాంక్ మేనేజర్లని, బ్యాంకుల సిబ్బందిని అడుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు చేయలేకపోతుంది? ఈ ప్రభుత్వమే ఒక డెడ్ లైన్ పెట్టింది కదా, 2018 నుంచి ఇప్పుడు డిసెంబరు 23 ఏదైతే మా ప్రభుత్వం ఏర్పడిన నాటికి ఉన్న ప్రతి ఒక్క రైతుకి 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్న ప్రభుత్వము ఇవాళ ఏమంటా ఉంది? రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి చేస్తామంటా ఉంది. అదేవిధంగా మోదీ డబ్బులు ఎవరికైతే పడతాయో, మోదీ సమ్మాన్ యోజన పథకం కింద ఎవరికైతే డబ్బులు పడతాయో ఆ విధంగా ఎంపిక చేసి వాళ్ళకే అర్హులుగా చూసి వాళ్ళకే మాఫీ చేస్తామని అన్నారు. మరి ఇవాళ ఆ విధంగా చేస్తే తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ ఏ విధంగా అన్యాయం జరుగుతుందో మనం క్లియర్గా చూస్తూ ఉన్నాము. మరి చెప్పిన మాట ఖచ్చితంగా ప్రభుత్వము, ముఖ్యమంత్రి revanth reddy గారు నిలబెట్టుకోవాలి. వారు ఖచ్చితంగా నిలబెట్టుకొని రైతులందరికీ రుణమాఫీ విముక్తి కలిగే దిశగా ముందుకు సాగాలి. ఇవాళ చెప్పిన మాటలు ఖచ్చితంగా నెరవేర్చకపోతే రైతులు కూడా తిరగబడతామని చెప్పి కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో అన్నారు, ఇవాళ లక్ష రూపాయలే కావట్లేదు. ఖచ్చితంగా మీరు అన్నట్టుగానే దశల వారీగా చేస్తామన్నారు. మరి ఆ దశల వారీగా చేసి 2 లక్షల రుణమాఫీ చేసి విముక్తి కల్పించాలి, లేని ఎడల ప్రభుత్వాలపై తిరగబడతామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. దాంతోపాటు ఇప్పటికీ రైతు భరోసాకి దిక్కు దిమానా లేదు.
మరి వానాకాలం పంట స్టార్ట్ అయ్యి దాదాపు 2 నెలల నుంచి 3 నెలలుగా వస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్రెడీ ఈ టైంకి రైతు బంధు టింగ్ టింగ్ అని పడుతుండే అని చెప్పి కూడా రైతులు చెప్తా ఉన్నారు. నెలకు ముందే పడతా ఉండే మాకు, ఏదైతే జూన్ మాసం రాగానే మాకు రైతు బంధు పడతా ఉండే, ఇప్పుడు జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్టు కూడా రాబోతా ఉన్నాం. వీళ్ళు రైతు బంధు కాదు రైతు భరోసా వేస్తా ఉన్నారు. కేసీఆర్ ఒక్కరికే వేస్తుండు, కేసీఆర్ 10,000 వేస్తుండు, మేము 15,000 వేస్తామన్నారు. ఆ 15,000 10,000 నిండా మొత్తం ముంచుండు రైతులు అని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. క్లియర్ కట్గా కనీసం ఈ రుణమాఫీ అన్న చేయాలి, రుణమాఫీ చేసినా మాకు విముక్తి కలుగుతుంది. సరే రైతు భరోసా అన్నారు, అది కాదు ఇది కాదు, రైతు బంధు అన్నారు, అది కూడా ఇస్తలేరు కదా, కనీసం రుణమాఫీ అన్న చేయాలి అర్హులు ఉన్న రైతులందరికీ అని చెప్పి కూడా ఆవేదన పడుతూ ఉన్నారు. బ్యాంకుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు, congress నేతల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు. ఏమైంది, మీ ప్రభుత్వం వస్తే 2 లక్షల రుణమాఫీ అన్నారు, ఏడు వేల 2 లక్షల రుణమాఫీ అని చెప్పి కూడా అడుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా ప్రభుత్వము ప్రతి రైతుకు చేస్తా అన్నది ఇప్పుడు రేషన్ కార్డుకు షరతులు అవి ఏదో పిచ్చి పిచ్చి పనులు పిచ్చి పిచ్చి ఏవో పెడతా ఉన్నాయి, షరతులు పెడతా ఉన్నారని చెప్పి కూడా ఆవేదన పడతా ఉన్నారు. ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే దిశగా ప్రభుత్వం ముందుకు సాగాలి, లేని ఎడల తిరగబడే అంశం ఉంటుందని చెప్పి కూడా రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.